ఏఐని ఆదేశాలు, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి సూచనల మేరకు ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ సంరక్షణ పేరుతో ఇంటింటికి కాంగ్రెస్ నినాదంతో డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక కోటగుమ్మం వద్ద దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి టీకే ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం అక్కడి నుంచి మెయిన్ రోడ్డు మీదుగా కరపత్రాలు పంపిణీ చేస్తూ ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా టీకే మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి హిందూ రాజ్యాంగాన్ని తేవాలని కుట్రలు పన్నుతోందని అన్నారు. దాన్ని ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. అన్ని వర్గాల సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, త్వరలో రాహుల్ గాంధీ దేశానికి ప్రధాని అవుతారని అన్నారు. కాంగ్రెస్ నాయకులు Martin Luther, doctor Wadiyar, Abdullah Sharif, Bezawada Rangarao, Motha Saradha, Patnala Srinivas, Kakarla Haribabu, Y Srinivas, Devatha Sudhakar తదితరులు పాల్గొన్నారు.
కేవలం 199 రూపాయలకే ఎలక్ట్రిక్.
సోనియమ్మ దీవించిన బిడ్డగ సెల్లిగో రాజన్న
రాజ్యాంగ పరిరక్షణ చేయాలనే ఉద్దేశంతో ఏఐసిసి వారు ఇచ్చిన పిలుపు మేరకు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు మరి మన రాష్ట్రం అంతా కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, మండలం, గ్రామాల స్థాయిలో కూడా ఏదైతే మరి రాజ్యాంగ పరిరక్షణ ఉందో ఆ రాజ్యాంగ పరిరక్షణ ఏఐసిసి వారు చేసినటువంటి తీర్మానాలని ఇవి ఇంటింటికి చేరవేయాలని, ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అని ఒక పథకం పెట్టి దీని ద్వారా ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలు, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని ఎలా కాపాడుతుంది అనే విషయాల మీద ఈ పాంప్లెట్లో చాలా క్లియర్గా రాసి అది ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళమని చెప్పి మాకు సందేశం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కోటగుమ్మం సెంటర్ నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం ప్రారంభించాం. రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా ఇందులో 7 బుల్లెట్ పాయింట్ లాంటివి ఏఐసిసి వారు తీర్మానాలు చేశారు. ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ఒక కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతుంది, ఇంక ఏ పార్టీలోనూ కూడా సామాజిక న్యాయం అనేది లేదు. ఈవేళ ముస్లిమ్స్కి రక్షణ కావాలన్నా, క్రిస్టియన్స్కి రక్షణ కావాలన్నా, ఎవరికైనా సరే ఏ మతమైనా ఏ కులమైనా మన భారతదేశంలో రక్షణ ఇచ్చేది ఒక కాంగ్రెస్ పార్టీయే.